ఒకసారి ఓకే సార్.
అందరికీ జై భీమ్. అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. కులతత్వం, అంటరానితనాన్ని పారదోలి సమానత్వం అనే దానికోసం పోరాడిన చివ ఆయన చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా ఈ నెల ఏప్రిల్ నెల చాలా విశిష్టమైంది. ఎందుకంటే ఈ అంటరానితనం మీద పోరాడిన మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే చివరి శ్వాస వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు. మరి అలాంటి ఆ మహనీయులు, అలాగే పూలే గారు కూడా మహనీయులు, అలాంటి మహనీయులు పుట్టిన గొప్ప నెల ఈ ఏప్రిల్ నెల. గతం చూసుకుంటే గతంలో దళితులకి ఒక డబ్బా లాంటిది మెడలో తగిలించి మరి ఉమ్ము వేస్తే అందులోనే వేయాలని, అలాగే తాటాకులు కట్టి వాళ్ళు అడుగుజాడలో నడకూడదని ఆ తాటాకు వెనకాల కడితే అడుగుజాడలు జరుపుకుంటూ వెళ్ళే పరిస్థితి నుంచి ఈ రోజు సమానత్వం, అందరూ సమానమే అనే భావంతో ప్రజలందరూ మసులుతున్నారంటే ఆ యొక్క మహనీయుడి వల్లే అని మన అందరం సగౌరవంగా చెప్పుకోవచ్చు. మరి అలాగే ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి. ఇటు ఆస్తిపరులే కాదు, అలాగే విద్యావంతులే కాకుండా అందరికీ ఓటు హక్కు ఉండాలి అనే అనే ఆలోచనతో ముందుకెళ్లి మరి అందరికీ ఓటు హక్కు ప్రసాదించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళు మరి ఏ పదవుల్లో ఉన్నా సరే, ఉన్నత స్థాయిలో ఉన్నా సరే, ఏ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నా సరే డాక్టర్ మహనీయుడు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రసాదించిన రిజర్వేషన్ ద్వారా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆయన భౌతికంగా మన వద్ద ఉండకపోవచ్చు, కానీ ఆయన శాశ్వతంగా రాజ్యాంగాన్ని రచించి అందరి గుండెల్లోనే ఉంటారని చెప్పి విన్నవించుకుంటూ మరొకసారి అందరికీ కూడా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.
జోహార్ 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 జోహార్
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్మిక శాఖ మంత్రులు శ్రీ వాసు సుభాష్ అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్
జోహార్ అంబేద్కర్, జై సుభాష్, జై సుభాష్.
మరి ఇక్కడ జేఏసీ ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మరి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికి ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ప్రపంచ మేధావి. అంటే భారతదేశం ఒకటే కాదు, ప్రపంచ దేశాలు ఆయన్ని గొప్పతనాన్ని కొనియాడిన మహనీయుడు ఎవరన్నా ఉన్నారంటే మానవ రూపంలో ఉన్న ఆయన ఆయన అంబేద్కర్ గారు మాత్రమే. ఈవేళ బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీ సామాజిక వర్గం కానీ, ఎస్టీలు కానీ ఈవేళ రోడ్డు మీద తిరగలుగుతున్నారంటే కేవలం ఆయన పెట్టిన భిక్ష మాత్రమే. భిక్ష అంటే ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన పొందుపరిచిన అంశాలన్నీ కూడా ఈవేళ ప్రభుత్వాలు ఖచ్చితంగా నెరవేర్చుతున్నాయి. ఇవాళ ఒక మన పేటల్లో ఎక్కడికైనా ఒక సీసీ రోడ్డు ఉన్నా, మనకు ఉద్యోగాలు ఉన్నా, మరి ఒక సబ్సిడీ లోన్లు ఉన్నా, ఏదున్నప్పటికీ కూడా ఎలా అయినా మరి చేసిన రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలు మాత్రమే. తప్పకుండా మరి ఆయన ఎప్పుడు కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం కూడా ఆయన మర్చిపోవాల్సిన అవసరం లేదు. అలాగని ఏ కులానికి ఆపాదించవలసిన నాయకుడు కాదు, అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఆయన్ని ఆదర్శంగా, ఆయన ఆరాధ్య దైవంగా పూజించవలసిన ఆ మహనీయుడికి ఖచ్చితంగా మరొక్కసారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి మరి మరి నన్ను మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ఇక్కడ జేఏసీ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.
జోహార్ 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 జోహార్.
బడుగు బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత, బలహీన వర్గాల ఐక్యత,
ఐక్యత, వర్గాల ఐక్యత, వర్గాల ఐక్యత.